Hi friends, welcome to my channel. నేను ఈరోజు మరో అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. అదేంటో పూర్తి వివరాలు తెలుసుకుందాం మనం. తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ చిన్న క్లిక్ చేసి నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి నోటిఫికేషన్ మీకు ప్రతిరోజు నేను అందిస్తుంటాను. అలాగే నాకు లైక్ చేసి కూడా పూర్తిగా నాకు సపోర్ట్గా నిలుస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా అయితే మీరు వినగలిగితే సమాచారం అయితే పూర్తిగా అర్థమవుతుంది. ఇక మనం మ్యాటర్లకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఈ పెన్షన్లు బోగస్ సర్టిఫికేట్లు పెట్టిన వాళ్ళని తీసేస్తున్నారు. అలాగే దివ్యాంగులకి వాళ్ళకైతే ఒక మంచి సంతోషకరమైన మాట, శుభవార్త అనేది ఒకటి మాత్రం ఉంది. అలాగే ట్రాన్స్జెండర్లకు కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనం. ఇక మనమైతే తెలుసుకుందాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా ముందుకెళ్తుందనేసి మనమైతే తెలుసుకోవచ్చు. ఫస్ట్ రాగానే ఫస్ట్ రోజు మూడు వేలు పెన్షన్ నుంచి నాలుగు వేలు పెంచడం జరిగింది. అలాగే డిఎస్సికి సంతకం చేయడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు మరో స్టెప్ ముందుకేస్తూ ఈ దివ్యాంగులకు ఉచితంగా బ్యాటరీ సైకిల్ని అయితే ఇవ్వడానికైతే ముందుకొచ్చింది. ఈ బ్యాటరీ సైకిల్ని ముందుకు వాళ్ళకి ఇవ్వాలనేసి సర్టిఫికేట్లతో కూడా వెరిఫికేషన్ చేసి ఇవ్వాలనేసి అనుకుంటుంది. అందుకనేసి ఈ మధ్య చాలామంది దివ్యాంగుల వరకు ఉన్నట్టు ఈ బోకస్ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ తీసుకోవడం ఇలా జరిగినందువల్ల చాలా అయితే వెరిఫికేషన్ చేసి తీసేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే బో ఎవరైతే బోకస్ సర్టిఫికేట్లు ఈ సదరన్ సర్టిఫికేట్లు పెట్టి ఈ దివ్యాంగుల కింద పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది అనేటువంటి సమాచారం అయితే మనకు అందుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ బోకస్ సర్టిఫికేట్ల వల్ల ఈ రాష్ట్రానికి కూడా చాలా ఆర్థికంగా ఈ ఇబ్బందులు పడుతున్నందువల్ల ఈ అమౌంట్ పెంచినందువల్ల ఎక్కువ అవుతుందని కూడా ఎక్కువగా లోతుగా పరిశీలించి ఈ సర్టిఫికేట్లు అయితే బోకస్ ఉన్నాయో అయితే ఖచ్చితంగా చాలా వెలుగులోకి వచ్చాయి అనేసి మనకైతే ఇంతకుముందు కూడా మీకు వీడియో వీడియోలు చెప్పడం జరిగింది. అలాగే ఈ కొత్త రేషన్ కార్డుల గురించి కూడా మనకైతే చాలా వరకు సమాచారం అయితే వచ్చింది. కొత్త రేషన్ కార్డుల గురించి కూడా ఒక ముందుకు అడుగు వేస్తున్నారంటూ గత ప్రభుత్వంలో కొద్దిగానే ఇచ్చారు రేషన్ కార్డులు, ఈ ప్రభుత్వంలో మేము వాటన్నిటిని కూడా ఇస్తామనేసి మళ్ళీ కూడా ఎక్కువ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ట్రాన్స్జెండర్లకు కూడా రేషన్ కార్డులు వాళ్ళకంటూ సపరేట్గా ఒక రేషన్ కార్డుని సపరేట్ తయారు చేసి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు అందిస్తామనేసి మంత్రి డొల్లా వీరాంజనేయ స్వామి గారు ఒక నిన్న చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అది అది కూడా త్వరలోనే దీనికి కూడా కసరత్తు చేస్తున్నట్టు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి దివ్యాంగ పెన్షన్లకు కూడా ఎటువంటి ఈ సర్టిఫికేట్లు లేకుండా బోగస్ లేకుండా చూసుకోవాల్సింది కూడా చెప్తున్నారు. అదే దివ్యాంగులకు కూడా ఉచిత బ్యాటరీ గురించి కూడా బ్యాటరీ సైకిళ్ళ గురించి కూడా త్వరలోనే వాళ్ళకి అందజేస్తామనేసి ఈయన ఒక ఆర్టికల్లో చెప్పడం జరిగింది.
అయితే అదేంటో మనం తెలుసుకుందాము. బోగస్ సర్టిఫికెట్లో పింఛన్లు పొందేవారి ప్రయత్నాన్ని అడ్డుకోవాలనేసి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే ఆదేశించారు. ఈ విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్లకు సంక్షేమంపై అయితే మంగళవారం అమరావతి సచివాలయంలో అధికారులతో మంత్రి సమీక్షించారు. దివ్యాంగులకు బ్యాటరీ బ్యాటరీ ట్రైసైకిల్ను ఇచ్చేందుకు ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నట్టు బాలవేంజన బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పడం జరిగింది. అలాగే ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా రేషన్ కార్డులను ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే అర్హత అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలని అందించాలనేదే ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యమని కూడా ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే అర్హత ఉన్న చివరి ప్రతి వ్యక్తికి కూడా సంక్షేమ పథకాలు, పింఛన్లు అందించాలనేది మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ఇలా ప్రతి ఒక్కరూ అనర్హులు చాలామంది ఈ దివ్యాంగుల పెన్షన్లు బోగస్ సర్టిఫికేట్లు పెట్టి చాలా వరకు తీసుకుంటున్నారనే ఉద్దేశంతో ఈ బోగస్ సర్టిఫికేట్లని చాలా వరకు వెరిఫికేషన్ చేసి అయితే తీసేస్తున్నట్టు చాలా అయితే ఉన్నాయి. సెప్టెంబర్ ఒకటో తారీఖున ఎన్ని తీసేస్తారనేది కూడా మనకైతే అర్థమవుతుంది. చాలా వరకు దివ్యాంగుల పెన్షన్లకి ఇలా ఉన్నాయి కాబట్టి వాళ్ళకైతే చాలా వరకు తీసేస్తారనేసి మనకు చిన్న సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ ఈ మనం మాట్లాడుకున్న ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు దివ్యాంగులకి ఉచితంగా ఈ బ్యాటరీ సైకిల్ని త్వరలోనే మేము అందిస్తామనేసి నేను చెప్పడం జరిగింది. అది ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే దాని గురించి కూడా మనం తెలుసుకో తర్వాత ఇంకోసారి ఈ సమాచారం వస్తే మీకు ఖచ్చితంగా అయితే నేను అందిస్తాను ఫ్రెండ్స్. కానీ దానికి కావాల్సిన సర్టిఫికేట్లు అయితే మాత్రం ఖచ్చితంగా దివ్యాంగులు ఉన్నట్టు సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అలాగే సదరం సర్టిఫికేట్ బోకస్ లేకుండా నీట్గా మం పర్ఫెక్ట్గా ఉండేది, నిజాయితీగా ఉండేది కావాలనేసి ఖచ్చితంగా చెప్తున్నారు. అలాంటిదైతే ఖచ్చితంగా ఉండాలి. తర్వాత రేషన్ కార్డు ఉండాలి. Ration card, Aadhaar card, phone number link ఉండాలి. అలాగే ఆధార్ కార్డు పేర్లు అట్లాంటివి ఏమన్నా తప్పులు ఏమన్నా ఉన్నా సరి చేసుకునేసి పెట్టుకుంటే ఈ దివ్యాంగులకి ఉచిత బ్యాటరీ సైకిళ్ళు త్వరలో ఇచ్చేటప్పుడు అప్లికేషన్స్ అవి వదిలినప్పుడు అయితే నేను సమాచారం మీకు ఇస్తాను ఫ్రెండ్స్. అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు. అలాగే ట్రాన్స్జెండర్లకు కూడా వాళ్ళకి సర్టిఫి వాళ్ళ ట్రాన్స్జెండర్లు అనేటువంటి సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. అవి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉండి తర్వాత వాళ్ళ సర్టి వాళ్ళ ఏ అడ్రస్ ఉన్నటువంటి ధృవీకరణ పత్రం అయితే ఒకటైతే ఉండాలి. ఇవన్నీ గ్రూప్ ఫోటో అలాగే ఉండాలి. వాళ్ళ ఫొటోస్ కూడా ఉంటే మీకు ఈ దీనికి సంబంధించినవి కూడా త్వరలో ఈ రేషన్ కార్డులు వదిలినప్పుడు మీరు కూడా ఈ ట్రాన్స్జెండర్లో కూడా అప్లై చేసుకోవచ్చు అనేసి అయితే నేను ఒక చిన్న సమాచారం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనకు వచ్చినటువంటి ఒక చిన్న సమాచారం. ఈరోజు ఇది రావడం జరిగింది. ఆంధ్ర జ్యోతి పేపర్లో చిన్న ఆర్టికల్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ చిన్న సమాచారం. దీంట్లో మీకు నచ్చినట్టయితే నా సమాచారాన్ని నాకు లైక్ చేసి సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.